హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజు అయితే బెండకాయ పులుసు చేసుకున్నాము. దానికోసం ఒక పావు కేజీ బెండకాయలు, రెండు పెద్ద ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను నేను. దానికోసం గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని తిరగమాత గింజలు, ఒక నాలుగు ఎల్లుల్లిపాయ రెబ్బలు చెత్త కొట్టుకొని రెండు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. బెండకాయ పులుసు చాలా బాగుంది కదా, జిగురు వచ్చి తింటుంటే కూడా టేస్ట్గా చాలా బాగుంటుంది పులుసు. కొంచెం వేసుకున్నా కానీ అన్నం మొత్తం కలిసిపోతుంది అనమాట. ఈ బెండకాయలు కూడా హెల్త్కి మంచిది కాబట్టి ఈరోజు అయితే బెండకాయ పులుసు అయితే చేసేస్తున్నాను. ఉల్లిపాయలు వేసుకొని ఒక నిమిషం వేగిన తర్వాత ఇప్పుడు బెండకాయలు కూడా వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ఇంకా చింతపండు పులుసు తీసుకొని ఇంట్లో పోసుకోవాలన్నమాట. చాలా బాగుండిద్దండి బెండకాయ పులుసు. ఇందులో అయితే బెల్లం వేసుకుంటాను నేను, కొంతమంది వేసుకోరు. బెల్లం వేసుకుంటే చాలా బాగుండిద్ది. ఈ బెండకాయలు అయితే వేసేసుకుంటున్నాను ఇప్పుడు. ఈ బెండకాయలు వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఒక చింతపండు పులుసు అయితే ఒక నిమ్మకాయ సైజు కొంచెం ఎక్కువే చింతపండు నానబెట్టుకొని ఉంచుకున్నాను నేను. అదైతే ఇందులో పిసుకొని పోసేసుకోవాలి. పోసుకొని ఉప్పు, కారం, పసుపు పసుపు అయితే ఇప్పుడు ముక్కలు వేసేసాను. ఇది ఆయిల్ వేగిపోతుంది అనమాట. ఇప్పుడైతే బెండ చింతపండు పులుసు అయితే పోసుకోవాలి. పసుపు వేసుకుంటున్నాను. ఏ ఆయిల్ అయితే పచ్చివాసన లేకుండా బెండకాయలు తొందరగా ఉడుకుతాయి, మగ్గుతాయి, చాలా టేస్టీగా ఉంటాయి నూనెలో వేగటం వల్ల. నేనైతే ఈ విధంగా చేస్తాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నా వీడియోస్ చూస్తున్నారు, చిన్న లైక్ ఇవ్వచ్చు కదా. చిన్న లైక్ ఇవ్వటం వల్ల నాకు ఇంకా మీ లైక్ చాలా ఇంపార్టెంట్. చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే చింతపండు పులుసు కూడా తీసుకొని పోసుకున్నాను. తక్కువే పోసుకుంటే చిక్కగా వచ్చింది, తినేటప్పుడు బాగుంటది. ఎక్కువ నీళ్ళు నీళ్ళుగా పోసుకోకుండా ముక్కలకి సరిపోను పోసుకోవాలి. కారం అయితే ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను, మూడు మూడు స్పూన్లు. ఉప్పు తగినంత వేసుకుని చూసుకొని వేసుకోండి. ఉప్పు కొంచెం తక్కువ వేసుకోండి. మరుగుతుంది కాబట్టి మరిగే లోపల మళ్ళీ ఇంకా ఇంగిపోతాయి కదా వాటర్, చూసేసుకోండి ఉప్పు. ఈ విధంగా కలుపుకొని ఇంకా మరగనివ్వాలి. ఉడికిన తర్వాత అప్పుడు లాస్ట్లో ఒక ఇంకా రెండు నిమిషాల ముందు బెల్లం వేసుకొని కొంచెం ఉడికించుకోవాలన్నమాట. ఇది ఉడుకుతున్నప్పుడే ఇంకా జిగురు వచ్చేసి చిక్కబడుతుంది పులుసు.
నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రైలు ఈ తింటంటే ఎండాకాలంలో ఉంటుంది కాబట్టి సమ్మర్ లాగా అవి పులుసులు చేసుకోవటం వల్ల మంచిదండి. అది బెల్లం అయితే వేసుకుంటున్నాను నేను. మీరు తినే తీపిని బట్టి కొంచెం వేసుకోండి, ఏం అవ్వదు, బాగానే ఉంటుంది. కొంతమంది బెల్లం వేస్తే తినరు, మేమైతే పులుసుల్లో మాత్రం బెల్లం వేయాల్సిందే. పొట్లకాయ పులుసు, దోసకాయ పులుసు, బెండకాయ పులుసు, ఇలా పులుసులు అవి ఎక్కువ చేస్తూనే ఉంటాను నేను అప్పుడప్పుడు. పులుసు తినటం వల్ల కూడా ఒంటికి మంచిది, పైత్యం అది లేకుండా ఉంటుంది. వెనకట అలాగే అనేవాళ్ళు, చారులు పులుసులు తింటే పైత్యం లేకుండా ఉంటుంది అనేవాళ్ళు. అయిపోయిందండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇంకా నూనె పైకి తేలుతుందంటే ఇంకా ఆఫ్ చేసేసుకోవడమే స్టవ్ కూడా. ఇవాళకి ఇదేనండి చిన్న వీడియో. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా ప్లీజ్. చిన్న చిన్న ఛానల్స్ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఖాళీ ఉన్న టైంలోనే చూడండి వీడియోస్. సింపుల్గా ఈజీ రెసిపీస్ చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఈజీగా అయితే చేసేసుకోవచ్చు ఎవరైనా కానీ. ఉంటా అండి. ఇంకా అలా అయితే వచ్చింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఇంకా. వాళ్ళకి ఇదేనండి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఉంటా అండి, బాయ్ అండి, నమస్తే.